Okay.
Start.
Right.
Ibrahimpatnam మండల ప్రజలకి మన పోలీస్ వారి విజ్ఞప్తి ఏంటంటే, రానున్న రెండు రోజుల్లో మనకు థర్టీ ఫస్ట్ డే సెలబ్రేషన్స్, దాని తదనంతరం మనకు న్యూ ఇయర్ సెలబ్రేషన్ అనేవి జరుగుతాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని థర్టీ ఫస్ట్ రోజు ముఖ్యంగా యూత్ పిల్లలు తాగి రోడ్లపై వాహనాలు నడపరాదని, అట్లే విధంగా త్రిబుల్ రైడింగ్, మన ర్యాష్ డ్రైవింగ్, మన సైలెన్సర్ తోటి కూడా నడుపుతారు కాబట్టి వాళ్ళు అట్లా నడపొద్దని చెప్పేసి ఆ రోజు మేము నైట్ నుంచేలే, డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ నుంచేలే మేము ఎర్లీ మార్నింగ్ వరకు ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ మీద స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఎవరైనా పట్టుబడితే ఖచ్చితంగా వాళ్ళ మీద కేసు నమోదు చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసి శిక్ష పడేలా చూస్తాం. అంతేకాకుండా ఆఫ్టర్ ట్వెల్వ్ తర్వాత న్యూ ఇయర్ సెలబ్రేషన్ జరుగుతాయి కాబట్టి యువకులు రోడ్లపైన కేకులు కట్ చేయొద్దని చెప్పేసి, మన సౌండ్ పొల్యూషన్ డీజేలు కూడా పెట్టరాదు. అట్లా పెట్టినా కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. మనము ఈ సెలబ్రేషన్ అనేటివి హ్యాపీగా జరుపుకోవాలి. దయచేసి ముఖ్యంగా తల్లిదండ్రులకు మా తరపున విన్నపం ఏంటంటే, మీ పిల్లలు తాగిన తర్వాత ఎట్టి పరిస్థితిలో బయటికి రాకుండా చూడండి. అదేవిధంగా ఒకవేళ బయటికి వచ్చిన వాళ్ళకి బైకులు కూడా ఇవ్వద్దు. ఎందుకంటే డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల మనం వేరే వాళ్ళకి యాక్సిడెంట్ చేసిన వాళ్ళ ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది. మనకు కూడా, అంటే మీకు ఏదన్నా అయితే మీ ఫ్యామిలీ కూడా రోడ్డు మీద పడాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి యూత్ పిల్లలు ముఖ్యంగా వాళ్ళు ఆ రోజు తాగి న్యూసెన్స్ చేయొద్దని చెప్పేసి కోరుతున్నాం. దానికి మేము ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు ఉంటాయి. కావున అందరూ పోలీస్కి కోఆపరేట్ చేసి ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఈ new year new year celebrations అనేవి జరుపుకుంటారని అనుకుంటున్నాం. అందరికీ, ముఖ్యంగా ఇబ్రహీంపట్నం మండల ప్రజలందరికీ మన పోలీసు వారి తరఫున అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.